Veeramallu, hariharaveeramallu real. నేను ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత చెప్తూ వచ్చిన కొన్ని విషయాల్లో ఆయన ఇప్పటిదాకా రియల్ హీరో. ఇప్పుడు రాజమండ్రిలో బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు బయట వచ్చి మాట్లాడినప్పుడు రియల్ హీరో అయినాడని చెప్పారు. ఇక్కడ ఈ సినిమాలో కూడా రియల్ హీరోలోగానే యాక్ట్ చేసినాడు. నిజంగా ఎమోషనల్. నాకైతే సెకండ్ హాఫ్ పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఓవరాల్గా cinema heart touching, heart touching. ఆ పేదోళ్ళని సేవ్ చేయటము, ధర్మాన్ని కోసం ఉండే వాళ్ళని కాపాడటం కానీ ఇవన్నీ చూసిన తర్వాత నాకు అసలు కంప్లీట్ సినిమా ఎప్పుడైందో కూడా తెలియదు. అంత బ్యూటిఫుల్గా ఆయన యాక్ట్ చేయటము, కొన్ని పాటల్లో ఆయనే సొంతగా ఆయనే పాడటము, ఇవన్నీ నిజంగా మంచి cinema. I mean hit movie. నాకు నేను మొత్తం ఇష్టపడిన వాటిల్లో ఓవరాల్గా 5-6 సినిమాలు ఉంటాయి ఈ లాస్ట్ 20-25 ఇయర్స్లో. దాంట్లో పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు ఒకటి. బాబీ డియోల్ కానీ అందరూ చాలా బాగా యాక్ట్ చేసినారు. నంబర్ ఆఫ్ హీరోస్ దాంట్లో పవన్ కళ్యాణ్ గారితో కూడా షేర్ చేసుకున్నారు. అందరూ బ్యూటిఫుల్గా చేశారు. Heart touching, heart touching, heart touching.
Pawan Kalyan hero బ్రహ్మాండంగా చేశారు. ఆ మూవీ నాకు చాలా చాలా నచ్చింది. పూర్ పీపుల్ని హెల్ప్ చేసి పోరాడారు. పవన్ కళ్యాణ్ వాళ్ళని సేవ్ చేసి అందరినీ హెల్ప్ చేసి వీళ్ళని అందరినీ చంపేశారు. మూవీ చాలా బాగుంది. ఫైటింగ్, హార్స్ రైడింగ్, గుర్రాలు ఎట్లా చేశారు, చాలా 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 బాగా చేశారు.